ఉందా?
చండాలంగా.
ఇది
Hi friends, welcome to my YouTube channel Subhani YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఇవాళ మా డాడీ ఫోన్ని దాపెడుతున్నాం. ఇప్పుడు గంట దాకా అయ్యాము, చూడండి. రా యాడ దాపెట్టాలి అబ్బా? కబోర్డ్లో వద్దు,
నేను దాపెడతా.
వద్దు, నేను దాపెడతా.
నేను దాపెడతా అంటే
నేను దాపెడతా,
నేనే పెడతా.
వద్దమ్మా చెల్లి.
కావాలా ప్లీజ్ అక్క.
నాకు దాపెట్ట కదా. ఎక్కడ దాపెడతావు?
నేను దాపెడతానుగా. ఏడు నేను దాపెడతా.
ఆ డబ్బాయిలో తెలిసిద్ది.
తెలియదక్క.
లోపల కిచెన్లో డబ్బాలు ఉన్నాయి, దాంట్లో పెడదాం రా.
పెట్టుకో నువ్వే వెళ్ళి.
దేంట్లో పెట్టాలి? గ్రైండర్లో, గ్రైండర్ వద్దు, ఇడ్లీ పాత్రలో పెడతా. ఇడ్లీ పాత్రలో దాపెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు మా డాడీని పిలుద్దాం రండి.
ఇక్కడ ఫోన్ పెట్టాను, నువ్వు చూసావా ఏమన్నా? ఆ? ఇక్కడే పెట్టాగా ఫోను. నేను ఇక్కడే పెట్టామ్మా, ఎక్కడ ఉంది? తీసావు నువ్వు ఫోను? ఆ, అక్క ఏమైనా తీసిందా?
అక్క తీసింది.
ఆ?
అక్క తీసింది.
తీసిందా? ఎక్కడ పెట్టింది?
ఏమో నాకు తెలీదు.
జోకే కాకు.
నేను దాపెట్టా.
క్లాసులు.
అక్క ఇందాక వచ్చి ఫోన్ కిచెన్లో ఉందేమో చూడు.
ఇక్కడ ఏమైనా పెట్టారా?
ఇక్కడ ఎందుకు పెడతాము మేము?
లేదుగా. ఎక్కడ పెట్టింది? దీంట్లో ఏమైనా పెట్టారా?
ఏమో ఫోన్ ఉంది.
లేదుగా దీంట్లో కూడా. ఎక్కడ పెట్టారా వీళ్ళు?
నురా నురా ఎన్నురా చూద్రా ఎప్పకల్లే జీనియస్ పరిస్థితిగాను.
ఎక్కడుందమ్మా?
తెలీదు డాడీ నాకు, నేను బుక్ చదువుకుంటున్నా ఇందాకల నుంచి.
పుస్తకం చదువుకుంటున్నావా?
అక్క వచ్చి తీసింది.
అక్క వచ్చి చేసిందా? ఎక్కడ ఈ ఫోన్ పెట్టి అసలు మామూలుగా చేయట్లేదుగా, జోక్ చేయట్లేదు వీళ్ళు.
ఏం వాటర్ ఖాళీ వస్తాయి. డాడీ వచ్చా?
ఫోన్ ఎక్కడ పెట్టావా?
నాకు తెలీదు, నాకు తెలియదు, నేను ఫోన్ తీసుకోలే.
తీసుకోలేదా? చెల్లి ఏదో మామూలుగా కిచెన్లో పెట్టామంటుందిగా.
నేను పెట్టలా.
నువ్వు పెట్టాలా? నువ్వు పెట్టాలా?
చూద్దామా కిచెన్.
చూడు,
ఇటు
చిప్సా?
దాంట్లో లేవులా డబ్బాలు ఉంటాయేమో వెతుకు డాడీ.
చిప్స్ ఏమున్నాయి? చిప్స్ ఉన్నాయి, దేంట్లో ఏం లేదు. దీంట్లో ఏమైనా ఉందా? ఏం లేదు. దీంట్లో కూడా ఏం లేదు.
దాంట్లో ఫోన్ ఎందుకు పట్టింది?
దీంట్లో కూడా ఏం లేదు.
దాంట్లో ఎక్కడుంది చెప్పండి. అదిగో డాడీ, ఆ బాక్స్లో ఉంది డాడీ.
దేంట్లో ఉంది?
అదిగో దాంట్లో ఉండిద్ది చూడు. అది గ్రే కలర్ది. ఇది దీంట్లో ఉండిద్ది, అది దాంట్లో పట్టిద్ది.
దీంట్లోనా? ఇచ్చే జాగ
దాంట్లో ఉంది ఏమో చూడు. లేదా?
లేదు, ఏం లేదు. ఇవి ఉన్నాయి. ఇవి కానురా.
పాప్కార్న్.
ఆ డబ్బాలో చూడు, ఆ పెద్ద డబ్బాయో
ఏ డబ్బాలో?
అగో ఆ పెద్ద డబ్బాలో. ఇది అది ఇది
డబ్బాలో ఉంది. ఈ డబ్బాలోనా?
ఉందా?
లేదుగా. బిస్కెట్ ప్యాకెట్లు ఎక్కడ ఎక్కడ తాగేసా అసలు? ఆగు, ఆగు.
Phone దాబెట్టి బాగా ప్రాంక్ చేస్తున్నారుగా మీరిద్దరు.
నేను వస్తున్నా నాగు.
ఆగులే, చూస్తున్నా.
చూడు త్వరగా.
చూస్తున్నా. ఏ? దీంట్లో కింద పడతాయి. దాంట్లో పట్టదు, దీంట్లో ఫోన్ పట్టింది. ఓ, దీంట్లో ఉంది. ఇడ్లీ పాత్రలో పెట్టింది. ఫ్రెండ్స్, మా పిల్లలు నాతో Phone దాబెట్టి బాగా కామెడీ చేశారు ఫ్రెండ్స్, ప్రాంక్ చేశారు. కానీ అసలు బాగా ఆడుకున్నారు ఈరోజు నన్ను. ఎలాగలాగా ఫోను ఎక్కడ దాబెట్టారు నేను కనిపెట్టాను ఫ్రెండ్స్. నేనే విన్నాగా, ఓకేనా? ఇంకా.